సో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో ఇక్కడ SSMB 29 నుంచి ఒక చిన్న స్టోరీ అనేది చెప్తానండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు బాగా అర్థమవుతుంది, ఓకేనా? మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా? సో ఈ యొక్క SSMB 29 glimpse అనేది ఒక టైటిల్ రివీల్ అనేది రివీల్ చేసేదానికి ఆ యొక్క పెద్ద ఈవెంట్ని నిర్మించారు, ఓకేనా? ఆ ఈవెంట్లో ఎలాంటి విధ్వంసం సృష్టించిందో అందరికీ మీకు తెలిసిందే. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కొంతమంది కామెంట్ కూడా పెట్టడం అనేది జరిగింది. అంటే ఇక్కడ నేను యూట్యూబ్లో ఒక పోల్ అనేది కూడా పెట్టడం అనేది జరిగిందండి. అంటే Mahesh Babu గారిది ఫస్ట్ లుక్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఆ యొక్క ఫస్ట్ లుక్కి చాలామంది 100% ఓటేసేసారు. ఆ ఫోటో కూడా చూపిస్తాను, ఇదిగో ఈ సైడ్ ఉంటుంది, ఒకసారి చూడండి. చాలా చాలా మంది 100% వేసేసారు, ఒక్కరు కూడా 0%, 100% సూపర్గా ఉంది, హైలైట్గా ఉంది అని చెప్పి చాలామంది ఓటేశారనమాట. సో కొంతమంది కామెంట్ కూడా పెట్టడం అనేది జరిగిందనమాట. కొంతమంది టీషర్ట్ బాగుందని చెప్పారు, కొంతమంది ఆ యొక్క సీజే ఏదైతే ఉందో ఎక్కువ వాడేశారు, సో ఆ సీజే ఈ గ్రాఫిక్ అనేది ఎక్కువ వాడేశారు అని చెప్పి బాగాలేదు, ఇలాంటివి చాలా చూసాం మేము అని చెప్పి కూడా పెట్టడం అనేది జరిగింది. ఆ కామెంట్ కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఫస్ట్ కామెంట్, ఈ అబ్బాయి ఎవరో కానీ, ఇదిగో ఈ సైడ్ మెన్షన్ చేస్తాను చూడండి, ఈ అబ్బాయి ఎవరో కానీ కామెంట్ పెట్టాడు అనమాట, సీజే బాగలేదు అది ఇది అని చెప్పి. నేను ఆ అబ్బాయికి చెప్తున్నానండి, తమ్ముడు నీకే చెప్తున్నాను, బాగా అర్థం చేసుకో. తొలి భారతీయ సినిమా 129 దేశాలలో అంత పెద్ద స్క్రీన్ పెట్టి ఒక ఐమాక్స్ కెమెరాతో తీస్తూ ఈ యొక్క సీజేని ఎక్కువ వాడాడు, వాడాలి, తప్పదు తమ్ముడు, వాడాలి. ఎవరెవరో హాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు ఏదేదో వాడుకుంటున్నారు, ఏదేదో చేస్తున్నారు అనమాట. ఆ యొక్క హై గ్రాఫికల్ని మనం ఆచరిస్తున్నామా, మనం చూస్తున్నామా? మన తెలుగు ఇండస్ట్రీలో మన తెలుగువాడు Rajamouli, సో ఆయన వాడితే తప్ప లేదు కదా. సో తొలి భారతీయ సినిమా 129 దేశాలలో ఇంతవరకు ఏ మూవీ ఆడలేదే, ఇంతవరకు ఏ మూవీ ఆడలేదే. సో ఫస్ట్ రోజు 4000 కోట్లు కొడుతుంది కన్ఫామ్గా చూడండి. అది కాకుండా బాలీవుడ్ వాళ్ళు కూడా ఎవరూ తీయలేదు. ఇటు వచ్చి తమిళ వాళ్ళు కానీ, కర్ణాటక వాళ్ళు కానీ, మలయాళం వాళ్ళు కానీ, సో బెంగాలీ కానీ ఎవరు తీశారు అంత పెద్ద సినిమా? అంత పెద్ద సినిమా ఎవరు చేస్తున్నాడు? అంత పెద్ద సినిమా ఎవరు తీస్తున్నాడు? ఎవరు తీయలేదు, ఓకేనా? మన Rajamouli తీస్తున్నాడు ముందు. అది తమ్ముడు నువ్వు బాగా గుర్తుపెట్టుకో. సో నువ్వంటే నాకేమి ఇదేమని లేదు, నేను ఒకటే చెప్తున్నాను, నా ఒపీనియన్ ప్రకారం ఇంత పెద్ద సినిమా ఎవరు తీయలేదండి, ఓకేనా? ఇంత హై గ్రాఫిక్స్తో ఆ యొక్క స్కేల్ అనేది చూసారా మీరు? ఫ్రేమ్ అనేది ఐమాక్స్ ఫ్రేమ్ అనేది ఎలా ఉంటుందో ఆల్రెడీ Rajamouli గారు చూపించాడు ఈవెంట్లో, చూడండి ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. సో పెద్ద తోపు డైరెక్టర్ ఎవరో తెలుసా? ఫస్ట్ మన Rajamouli గారి పేరే ఉంది, ఎవరి పేరు లేదు, మన Rajamouli గారి పేరే ఉంది. అది ఎవరి నోటితో చెప్పారు తెలుసా? డైరెక్ట్గా జెమ్స్ కెమెరా నోటితోనే చెప్పాడు, ఇండియాలో తోపు డైరెక్టర్ నువ్వేనని. నాకెలా తెలుసు అంటారా? ఒకసారి నేను వీడియో పెట్టున్నా, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకున్నారు, నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశా. వెళ్ళి చూడండి ఆ వీడియో అనేది. డైరెక్ట్గా జేమ్స్ కెమెరానే చెప్పాడు తమ్ముడు. ఏమని చెప్పాడు?
తోపు డైరెక్టర్ నువ్వే అని చెప్పి చెప్పాడు. తోపు గీపు అనలేదు కానీ ఇండియాలో నెంబర్ 1 డైరెక్టర్ నువ్వే ఉన్నావు ప్రస్తుతానికి, నేను గోల్డెన్ గ్లోబ్లో చూశాను నిన్ను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎవరైతే ఎంఎం కీరవాణి ఎవరైతే ఉన్నారో ఆయన్ని కూడా తోపు అన్నాడు. గోల్డెన్ గ్లోబ్లో చూశాడు ఆయన్ని, చూశాను మిమ్మల్ని, సో మీరు ప్రస్తుతానికి ఇండియాలో number 1 music director, number 1 director, direction మీదే ఉంది, ఇంకెవరిది లేదు అని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. వీళ్ళు ఆ మాటలకు ఏమన్నారు తెలుసా? అవార్డుల కన్నా మీ మాటలు మాకు దేవుళ్ళ లాంటితో సమానం సార్, అవే మాకు అవార్డులు అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కొంచెం చాలా వరకు తగ్గి ఆ విషయం చాలా మందికి తెలియదండి, తెలీదు, తెలియకుండా పెట్టేస్తుంటారు అన్నమాట కామెంట్లు. సో ఇక్కడ Mahesh Babu అంటే నాకేం మక్కువేం కాదు, ఓకేనా? పవన్ కళ్యాణ్ గారు అన్నా కానీ ఏ క్యారెక్టర్ ఏ హీరో అయినా సరే నాకైతే మక్కువేం కాదు. ఒకటి, మన ఇండియన్ డైరెక్టర్ ఇంత పెద్ద సినిమా తీస్తున్నాడంటే మనం కొంచెం బాగా ఆలోచించాలండి, బాగా బాగా ఆలోచించాలన్నమాట. అది మెయిన్ మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం కాకపోతే ఆ యొక్క సినిమాని హైప్ ఇంకెవడు చేస్తాడు? బయట వాళ్ళు చేస్తారా? వాళ్ళు ఎందుకు చేస్తారండి? జస్ట్ చూసేస్తారు, కామ్గా అయిపోతారనమాట. వాళ్ళకేం అవసరం, చూడరు కదా. మనమే హైప్ చేసుకోవాలి వాళ్ళ సినిమాలను. వాళ్ళు అవతార్ సినిమా ఇప్పుడు the way of the water అనే సినిమా ఒకటి వచ్చింది. ఆ సినిమాని ఏ విధంగా ప్రమోషన్ చేసుకున్నారు? మనలో యూనిటీ లేదు, ఫస్ట్ పాయింట్ అదే, మనలో యూనిటీ లేదు. అయినా ఆ యొక్క Mahesh Babu ఎంట్రీని బాగా లేదు అని అన్నారంటే ఇంక మనం ఏమీ చేయలేం, మనం ఏం చేయలేం. హై గ్రాఫికల్గా ఒక సీజేఐని వాడి బ్యాక్గ్రౌండ్లో కానీ ఆ యొక్క ఆవుని నందిని కానీ అసలు ఏ విధంగా చూపించారంటే రియల్లీ ఇదిగో ఆ యొక్క శూలం పట్టుకొని వస్తుంటాడు కదా Mahesh Babu, so అక్కడి నుంచి దుమ్ము అనేది వస్తుంది, అసలు రియాలిటీగా ఉంది అది చూస్తుంటే. ఆ విధంగా ఎవడైనా వాడున్నాడా? పెట్టడం కాదు, కామెంట్ పెట్టడం కాదు, మీరు కొంచెం ఆలోచించాలి, సరేనా? సో ఇంకో కామెంట్ కూడా వచ్చింది, ఒకసారి ఇదిగో ఈ సైడ్ మెన్షన్ చేస్తాను. అన్నా నీ టీషర్ట్ బాగుంది, అది ఏ బ్రాండో చెప్పు, నాకు కావాలి అని చెప్పి పెట్టాడు అనమాట. బ్రాండ్ పేరు ఇక్కడ మెన్షన్ చేస్తానన్న, ఒకసారి చూడు. అది మా అమ్మ తెచ్చింది, నేనైతే డైరెక్ట్గా పోయి కొనలేదనమాట. ఇదిగో ఇక్కడ చూడు, ఎవరో ఇంకొక అతను కూడా నీ టీషర్ట్ భలే ఉంది బ్రో బ్రదర్ అని చెప్పి కామెంట్ కూడా పెట్టడం అనేది జరిగిందనమాట. Thanks అన్న, I love you. <laughs> మీరు ఆ కామెంట్ పెట్టాడు, మీరు అదన్నా కామెంట్ పెట్టారనమాట. సో ఇంకా Mahesh Babu look నేను ఒక పోల్ అనేది పెట్టాను. సో ఆ పోల్ చూడండి, 100% వేసేసారనమాట. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. సో మీకు ఎలా అనిపించిందో ఈ యొక్క వీడియోలో కూడా కామెంట్ పెట్టండి, నాకు తెలియాలి. ఎందుకంటే ఎంతమందికి నచ్చింది ఎంతమందికి నచ్చలేదో తెలియాలన్నమాట. దాన్ని బట్టి నేను సపరేట్గా ఒక వీడియో కూడా చేసి పెడతాను అనమాట. ఓకే, జనాల మైండ్ ఈ విధంగా ఉందా అని చెప్పి నేను ఒక క్లారిటీ ఇస్తాను అనమాట. ఇంకో మెయిన్ విషయం అండి, స్టోరీ చెప్తాను, ఎక్కువ వీడియో అనేది ల్యాక్ చేయను అనమాట. సో ఈ యొక్క స్టోరీ అనేది ఎలా ఉండబోతుందంటే ఒక టైం ట్రావెల్గా ఉండబోతుంది అనమాట. సో ఆ కుంభ ఎవరు, కుంభ అంటే ఏంటి, ఆ కొండ అంటే ఏంటి, ఆ కొండలో ఏముంటుంది ఔషధం అని, ఒక సంజీవని పుల్ల ఎలా దొరుకుతుంది ఏంటి అని చెప్పి ఆల్రెడీ వీడియోలలో చాలా చాలా వీడియోలలో చూసే ఉంటారు మీరు యూట్యూబ్లలో. సో ఈ యొక్క ఈ యొక్క సంజీవని పుల్ల, ఈ యొక్క కుండలో ఉండే అమృతం ఎలా దొరుకుతుందంటే, ఈ మహేష్ బాబు కానీ మన మందాకిని కానీ, సో వీళ్ళిద్దరూ మళ్ళీ వచ్చి కుంభ, వీళ్ళ ముగ్గురులోనూ ఒక కాంట్రవర్సీ అనేది జరుగుతుంది. ఈ యొక్క కాంట్రవర్సీలో మన మహేష్ బాబు మళ్ళీ వచ్చి మన మందాకిని వీళ్ళిద్దరూ వెతుక్కుంటూ వెళ్తారనమాట. దానికోసం, ఆ కుండలో అమృతం కోసమో లేకపోతే సంథింగ్ ఒక సంజీవని పుల్ల కోసమో వెతుక్కుంటూ వెళ్తారనమాట. సో ఆఫ్రికాకి వెళ్తారు లేదా అంటార్కిటికా వెళ్తారనమాట. అంటార్కిటికా వెళ్ళినప్పుడు ఈ రెండు ప్లేసులలోనే బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు హిప్పో ఉంది కదండి, హిప్పో నోట్లోంచి ఆ యొక్క దేవుణ్ణి చూపిస్తున్నారనమాట. అది కుండో లేకపోతే ఆమె చేతిలో ఉండేది, ఆ దేవత చేతిలో ఉండేది కుండో ఏంటో అమృతం ఏంటో మనకైతే తెలీదు. సో ఆ అమృతం అనేది ఆమె బ్లడ్లోంచి వచ్చిందేమో అని చెప్పి మేబీ అయ్యుండొచ్చేమో, ఎవరికేం తెలుసు. సో అయ్యుండొచ్చేమో, నాకైతే తెలియదండి, నేను డిక్లేర్ చేయను. అక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఆ దేవత దగ్గరికి వెళ్ళేదానికి ఎలా వెళ్ళాలి, వీళ్ళు టైం ట్రావెల్ అనేది చేస్తున్నారు. ఆ సినిమా అనేది టైం ట్రావెల్ మీదే నడుస్తుందని చెప్పి Rajamouli గారు హింట్ ఇచ్చారనమాట. ఈ యొక్క టైం ట్రావెల్లో ఈ యొక్క వీళ్ళిద్దరూ ఏం చేయాలంటే ఒక పోర్టల్ అనేది వెతుక్కోవాలన్నమాట. అంటే అక్కడ వెళ్ళేదానికి, ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయనాటికి ఒక పోర్టల్ అనేది వెతుక్కోవాలి. ఆ పోర్టల్ ఏంటి ఆల్రెడీ ఇంగ్లీష్ పిక్చర్లలో చూసే ఉంటారు కదా మీరు. ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ఫాస్ట్గా వెళ్ళాలంటే, అంటే ఒక విశ్వం నుంచి ఇంకో విశ్వానికి వెళ్ళాలంటే ఒక పోర్టల్ అనేది వెతుక్కోవాలన్నమాట. ఆ పోర్టల్ అనేది ఎక్కడుంటుంది, ఆ పోర్టల్ అనేది ఎక్కడుంటుంది? సో ఆ పోర్టల్లోకి వెళ్ళనాటికి కీస్ ఏం కావాలి, ఎలాంటి కీస్ కావాలి? సో ఒక శూలం కావాలా, ఒక నంది కావాలా, లేకపోతే మహేష్ బాబే ఒక కీయా, ఒక విభూదియా, లేకపోతే ఏంటి ఆ కీస్ ఏంటి, ఆ కీ అనేది ఎక్కడ ఉంటుంది? సంథింగ్ నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఓకేనా? ఆ పోర్టల్ దాటేదానికి ఏం కావాలి అది వెతుక్కోవాలన్నమాట వీళ్ళు. ఎవరు, మహేష్ బాబు కానీ మందాకిని కానీ. సో లేదా మహేష్ బాబు ఏమన్నా వెతుక్కోవాలా, మందాకిని ఆల్రెడీ ఆ యొక్క కుంభ ఆ యొక్క దేవత దగ్గర ఉంటుందా అని అనేది తెలియట్లేదు అనమాట. ఎలాగో అలాగో వీళ్ళు ఆ పోర్టల్ వెతుక్కొని దాటేస్తారనమాట, ఓకేనా? అయ్యుండొచ్చేమో ఆ పోర్టల్ వెతుక్కొని వీళ్ళు దాటుంటారేమో. దాటుకున్న తర్వాత అక్కడ ఉన్న దేవత దగ్గర ఆ యొక్క కుంభాలోనే ఒక అమృతం, ఆ యొక్క అమృతాన్ని వీళ్ళు తీసుకునే దానికి ఆడ పడ్డ కష్టాలేంటి, అక్కడ ఉన్న అడ్వెంచర్ సీన్స్ ఏంటి, అవన్నీ చూపిస్తారనమాట. చూపించిన తర్వాత ఎలాగలాగా తీసేసుకుంటారు. అది లాస్ట్ క్లైమాక్స్ అండి. ఆమె తల ఉండదు. సో ఆమె తల ఉండదు కాబట్టి బ్లడ్ అనేది ఇలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది సంథింగ్ ఎలా క్రియేట్ చేసి పెట్టారో, అది సంథింగ్ ఎలా క్రియేట్ చేసి పెట్టారో నాకైతే తెలీదు. అక్కడి నుంచి మళ్ళీ సంజీవన పుల్ల కోసం వెళ్తారనమాట. అయ్యుండొచ్చేమో. అక్కడి నుంచి మళ్ళీ సంజీవన పుల్ల కోసం వెళ్ళేదానికి మళ్ళీ ఇంకొక పోర్టల్ వెతుక్కోవాలి వీళ్ళు, ఓకేనా? ఆ పోర్టల్ ఇదే ఇక్కడే మెయిన్ హైలైట్ అండి. ఆ పోర్టల్ వెతికేటప్పుడు ఆ యొక్క వాళ్ళు పడ్డ యాక్షన్ సీన్ అయితే ఏదైతే ఉందో వాళ్ళు దాటేటప్పుడు, సో దాటి వచ్చిన తర్వాత అక్కడ రామాయణ యుద్ధం అనేది జరుగుతూ ఉంటుంది. ఆమె తోక ఉంటుంది కదా, ఆ తోక మీద ఎవరుండారు, ఆ రామబాణం అనేది ఎవరేస్తుంటారు ఏంటి అని చెప్పి అప్పుడు క్లారిటీగా చూపిస్తారు. మేబీ అయ్యుండొచ్చేమో అనని నా ఊహాగమనం అనమాట. సో స్టోరీ అనేది ఈ యొక్క టైం ట్రావెల్ అనేది ఇదే విధంగా తీసుకొని వస్తారు అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. చాలామంది చూస్తున్నారండి వీడియో అనేది, సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. ఓకేనా? సో కామెంట్ కూడా చేయండి ఈ యొక్క వీడియో అనేది ఎలా ఉందనేది.